Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. గోదావరి ముంపు ప్రాంతాల్లో ఇటుక వ్యాపారం ఆపాలి,కలెక్టర్ ఉత్తర్వులు ధిక్కరిస్తున్న ఇటుక బట్టి యజమాని. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం చర్ల మండలం దండుపేట గ్రామాల్లో గోదావరి ముంపు ప్రాంతాల్లో మట్టి తవ్వడం వలన ముంపు ప్రాంతం ఎక్కువ అవుతుంది. దీని వలన ముంపు బాధితులు ఎక్కువ అవుతారని అప్పటి కలెక్టర్ భావించారు. ఇప్పటి ఇటుక కాంట్రాక్టర్లు అప్పటి కలెక్టర్ మాటలను ధిక్కరించి ఇటుక వ్యాపారం కొనసాగిస్తున్నారు. సంబంధిత అధికారులు, రెవెన్యూ, మైనింగ్, ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవాలి. మైనర్ బాలికలు, బాలురు సహితం పనిచేస్తున్నారు. బాల కార్మికులు ఎండలో పనిచేస్తున్నారు. ప్రజలు తీవ్ర వ్యతిరేకత చూపిస్తున్నారు. అధికారులు చర్యలు తీసుకోకపోవడానికి గల కారణాలు ఏమిటి?
भैया, मिस्त्री है क्या? मिस्त्री है? मिस्त्री का नाम क्या है? हाँ।